హాయ్ ఫ్రెండ్స్, ఇవాళైతే ఒక టాపిక్ చూశాను. 2 డేస్ నుంచి అది రన్ అవుతూ ఉంది సోషల్ మీడియాలో. ఒక ఉమెన్ క్రికెటర్ని కొంచెం ట్రోల్ చేస్తున్నారు. నాకు అర్థం కాదు ఏంటంటే, క్రికెట్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి మనకి ఖచ్చితంగా ఇండియాలో ఒక ఉమెన్ ఎఫర్ట్స్ ఏదైతే పెడుతున్నారో వాళ్ళు చేసిన దాంట్లో సక్సెస్ చేయడం అనేది చాలా డిఫికల్ట్. అలాంటి ప్రయత్నంలో మన ఉమెన్స్ క్రికెట్ టీము సక్సెస్ అయింది. It's not like regional trophy, like ఒక ఏషియా లెవెల్ ట్రోఫీ కూడా కాదు, సో వరల్డ్ కప్ గెలిచారు. సో అలాంటప్పుడు వాళ్ళకి మనం ఎలాంటి గౌరవం ఇవ్వాలి? I don't know, like సొసైటీలో two category of people తయారయ్యారు ఇప్పుడు. సో ఆమెను ట్రోల్ చేయడానికి ఒకరు ఆమె ఇచ్చిన క్రెడిట్స్ ఎవరైతే లైక్ వాళ్ళ పేరెంట్స్కి, తను బిలీవ్ చేస్తున్న గాడ్కి తను thanks చెప్పుకుంది. That's totally her personal opinion. So అందులో తప్పేం లేదు. ఎవరమైనా ఎవరి గాడ్నైనా ఎవరి మతాన్నైనా మనం ప్రేమిస్తాం, అభిమానిస్తుంటాం. That is natural, there is nothing wrong. కానీ తను చెప్పింది కదా అని చెప్పి ఒక కేటగిరీ ఆఫ్ పీపుల్ ఎస్ మా మతంలో ఉన్న వ్యక్తి కాబట్టి గెలిచింది, మా దేవుడు కాబట్టి గెలిపించాడు అని మొదలుపెట్టేశారు. అనవసరంగా దానికి అగెనెస్ట్గా ఇంకొక కేటగిరీ ఆఫ్ పీపుల్ ఈమె దేవుడు లేకపోతే గెలవలేదా, కష్టపడితే కదా గెలిచారు, ఈ ఈ ఈ టైప్ ఆఫ్ అటాక్ చేసి ఆమెను ట్రోల్ చేస్తున్నారు. అల్టిమేట్గా మనం ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది, ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఒక నమ్మకం ఉంటుంది. అది దేవుడి మీద అవ్వచ్చు, పేరెంట్స్ మీద అవ్వచ్చు, లేకపోతే తన ఫ్రెండ్స్ చెప్పే మాటల మీద అవ్వచ్చు. తనలో ఉన్నటువంటి ఇన్బిల్ట్ క్వాలిటీని అది బయటికి తీసుకుని వస్తుంది. సో అలాంటి ప్రాసెస్లో మనము ఒకరికి క్రెడిట్స్ ఇస్తాం, అది దేవుడు అవ్వచ్చు, మన ఎవరిమైనా అవ్వచ్చు. అలాగే సో ఆ క్రికెటర్ కూడా క్లియర్గా చెప్పారు, so where she is thinking, where she is believing. So అది ఇన్ఫర్మేషన్ చెప్పారు. బట్ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, అది టోటల్గా ఆమె కష్టము, ఎన్నో అడ్డంకులు దాటుకొని ఈ స్టేజ్కి వచ్చిన ఆమె నమ్మకం వేరే దగ్గర ఉండి ఉండొచ్చు, కానీ మనకు అర్థం అవ్వాలి కదా. అలాంటి టాపిక్ మీద తను మాట్లాడిందని ఆమె మనం ట్రోల్ చేయడమా? అందులో ఇలాంటి సందర్భంలో హనుమంతుడు నమ్మలేదు, కానీ రాముడు నమ్మాడు. హనుమంతుని చుట్టుపక్కల ఉన్నటువంటి అతని వానర సైన్యం నమ్మింది, సుగ్రీవుడు నమ్మాడు. అందుకనే ఆ రోజు ఆ పర్వతాలు తీసుకురమ్మని, లేకపోతే లక్ష్మణుని కాపాడడానికి హనుమంతుని సహాయం కోరారు వాళ్ళందరూ. ఇంత చిన్న లాజిక్ జనాలు మిస్ అయిపోయి ఆమెను ట్రోల్ చేయడం ఏంటి? మీరేమనుకుంటున్నారో మీ